అందరికీ నమస్కారం. ఒకసారి విష్ణుమూర్తి తలపై ఉన్న కిరీటం, విష్ణుమూర్తి ధరించిన పాదరక్షకులను చూస్తూ హేళనగా నవ్వుతూ, నువ్వు ఎప్పుడూ కిందే ఉంటావు, నిన్ను గుమ్మం వద్దే వదిలేస్తారు, నన్ను చూడు, నేనెప్పుడూ పైనే ఉంటాను అని అంటూ కించపరిచింది. యోగ నిద్రలో ఉన్న శ్రీహరి ఇదంతా విని పాదరక్షకులతో, పాదుకులారా, చింతించకండి, రామావతారంలో మిమ్మల్ని సింహాసనంపై కూర్చోబెట్టి పద్నాలుగు ఏళ్ళు రాజ్యపాలన చేయిస్తాను అని చెప్పారు. కిరీటం యొక్క గర్వాన్ని అణిచివేస్తాను అని అన్నారు. అలా రామావతారంలో శ్రీరాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు భరతుడు శ్రీరామ పాదుకలు తెచ్చి సింహాసనంపై ఉంచాడు. భరతుడు ఆ పాదుకలకు నమస్కరించినప్పుడల్లా భరతుని తలపై ఉన్న కిరీటం సిగ్గుతో తలదించుకునేది. ఎవరిని చిన్న చూపు చూడకూడదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అహంకారంతో ఎప్పుడూ ఉండకూడదు. సాక్షాత్తు ఆ భగవంతుడే అహంకారంతో చిన్న చూపు చూస్తే ఏ గతి పడుతుంది అనేది ఈ రూపంలో మనకి తెలియజేశారు.